ఇటీవల న్యూఢిల్లీలో జరిగిన నాల్గవ ఓపెన్ ఇండియా ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలో విశాఖ నగరానికి చెందిన వాసుపల్లి సతీష్ కుమార్ కాన్సి పతకాన్ని సాధించి సత్తా చాటాడు డాబా గార్డెన్స్ విజే ప్రెసిడబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఫౌండేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ లీగ్ ప్రెసిడెంట్ టెంకీర్గా ఆధ్వర్యంలో సతీష్ ను సత్కరించి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా టెంకీ దుర్గా మాట్లాడుతూ ఈ నెల ఒకటి నుండి ఐదవ తేదీ వరకు జరిగిన ఛాంపియన్షిప్లలో పద్దెనిమిది దేశాలు పోటీ పడ్డాయని తెలిపారు ఏపీ నుండి ప్రాతినిధ్యం వహించిన వాసుపల్లి సతీష్ సూపర్ హెవీ వెయిట్ విభాగంలో కాంస్య పథకాన్ని సాధించాడని తెలిపారు కాంస్య పథకాన్ని సాధించిన సంతోష్ మాట్లాడుతూ ఈ విజయం సాధించేందుకు ఎంతో కృషి చేశానని పథకం అందుకోవడం ఆనందాన్ని ఇచ్చిందని సంతోష్ పేర్కొన్నారు ఏపీ నుండి థాయిలాండ్ లో జరగనున్న అంతర్జాతీయ పోటీల్లో బంగారు పథకం సాధించడమే లక్ష్యమన్నారు ఈ కార్యక్రమంలో కిక్ బాక్సింగ్ క్రీడా సంఘాల ప్రతినిధులు జివి రామచంద్రరావు ఆనంద్ బాలు ఎం నారాయణరావు తదితరులు పాల్గొన్నారు బేసికలీ కిక్ బాక్సింగ్ ప్యాషన్ తోటి చాలా ఇయర్స్ వర్క్ చేశాను దాని మీద టూ థౌసండ్ సెవెంటీన్ ఏషియన్స్ సెమీఫైనల్స్ అక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఇంకా జాబ్ పరంగా నేను మెరైన్ లోకి వెళ్ళిపోయాను మళ్ళీ ఇప్పుడు ఆ ప్యాషన్ అలానే ఉండి నేను మళ్ళీ గేమ్ ఆడాలి ఇండియాకి ఎలాగైనా గోల్డ్ తీసుకురావాలని ప్యాషన్ తోటి మళ్ళీ నేను జర్నీ స్టార్ట్ చేశాను ఇప్పుడు మొన్న ఢిల్లీలో జరిగిన ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు జరిగిన ఇంటర్నేషనల్ ఓపెన్ నాకి కోసం ఛాంపియన్షిప్లో నాకు ఫుల్ కాంటాక్ట్ హెవీ వెయిట్ డివిజన్లోని బ్రాంచ్మెంట్ వచ్చింది సో అదే కాకుండా ఇప్పుడు నాలుగో నెలలో జరిగే థాయిలాండ్ ఓపెన్ వరల్డ్ కప్ ఛాంపియన్షిప్లో కూడా నేను క్వాలిఫై అయ్యాను సో నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన కోచెస్ కి నా ఫ్యామిలీకి మా ప్రెసిడెంట్కి టెక్నికల్ కమిటీకి చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఫ్యూచర్లో కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఢిల్లీలో జరిగే ఓపెన్ ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ కి మన విశాఖపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్ టీమ్గా ఇండియా బోర్డ్ నుంచి సతీష్ కుమార్ గారు ఫుల్ ఈవెంట్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది దాంట్లో తరికి ప్లేయర్ మీద బయట చేసి బ్రాంజ్ మీద సాధించడం అలాగే లో జరిగే నాలుగు నెల ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ సెలెక్ట్ అవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది ఈ గొప్పటి అవకాశాలు ఇచ్చిన ఇండియా ప్రెసిడెంట్ మిస్టర్ సంతోష్ అర్మల్కి కూడా థ్యాంక్ యూ తెలుపుకుంటాం థ్యాంక్ యూ నా పేరు డెంకీ దుర్గా ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ని అలాగే టెక్నికల్ కమిటీ ఇన్ఛార్జి నారాయణరావు గారు ఏపీ కోచ్ వాసు అప్పర్ గారు మా లోకల్ లీడర్ అయిన ఆటోస్టాండ్ ప్రెసిడెంట్ పూర్ణమార్గట్టు దండ్రి మీరు చిన్నాగారు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ ఒక సభ్యుకు వచ్చినందుకు అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులకైతే మేము చేతికి దండం పెడుతున్నాం ఎందుకంటే ఈరోజు మీరు అందరూ ఉన్నారు కాబట్టి మేము కొంతదనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం థ్యాంక్ యూ అండి అందరికి నా పేరు టెంకి దుర్గా ఆంధ్రప్రదేశ్కిక్ బోక్స్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను నాలుగో నెల ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు థాయిలాండ్లో జరిగే కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ చాలా పెద్ద ఈవెంట్ అది దానికి ఒక నలభై దేశాల నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దానికి వాసుపిల్ సతీష్ కుమార్ సెలెక్ట్ అవ్వడం దానికి ఆ అబ్బాయిని ప్రాక్టీస్ కూడా చేయమని చెప్పడం తయారవుతున్నాడు తప్పనిసరి అందులో కూడా మెడల్ పడతాడని మినిమమ్ గోల్డ్ మెడల్కే మేము ట్రై చేస్తున్నాం ఈసారి తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ థ్యాంక్ యూ